ఆధునిక వైద్య సాంకేతికతతో రోగులకు ఉత్తమ చికిత్స అందించవచ్చని రాష్ట్ర I T పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. హైదరాబాద్ అబిడ్స్ చాపెల్ రోడ్డులో ఉన్న ఉదయ్ ఓమ్ని హాస్పిటల్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక మిస్సో రోబోటిక్ వ్యవస్థను మంత్రి ప్రారంభించారు. ప్రపంచ స్థాయి ఆరోగ్య సంరక్షణ ఆవిష్కరణలను రాష్ట్రానికి తీసుకురావడంలో ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ ముందంజలో ఉందన్నారు. ఇక్కడ రోబోటిక్ సర్జరీ ప్రారంభించడం వల్ల ఎంతో మంది రోగులకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. పేదలకు ఉత్తమ వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వ ఆసుపత్రులలో ఆధునిక వైద్య సాంకేతికతను ప్రవేశపెట్టడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ వారు టెక్నాలజీ పరంగా ముందుకు పోయి ప్రధానంగా పేషెంట్స్కి తక్కువ పెయిన్తోని రిలీఫ్ ఇచ్చే మరి టెక్నాలజీని ఉపయోగించుకోవాలని ఆలోచన చేయడం అనేది గొప్ప. మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు టెక్నాలజీకి సంబంధించి రాబోయే కాలంలో పేషెంట్స్కి అతి తక్కువ ధరలో వారి ట్రీట్మెంట్ కానీ, వారి ఆపరేషన్స్ కానీ, వారికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం చేసేందుకు ఉపయోగపడాలని మా ఆలోచన. ఉదయ్ ప్రకాష్ గారు మరి లండన్లో ట్రైన్ అయ్యి ఇరవై సంవత్సరాల కాలం పాటు అక్కడ పనిచేసి రాబోయే కాలంలో మెరుగైన సేవలు, అందుబాటులో ఉండే సేవలు, ప్రత్యేకంగా మానవీయ కోణంలో చేయాలనే ఆలోచనను తప్పకుండా హర్షిస్తా ఉన్నాం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి ప్రత్యేకించి టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.